హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో చెప్పండి. ఇంకా మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీకు ఈరోజు ఏం చూపిద్దాం అనుకున్నానంటే ఫ్రిడ్జ్ తీసుకున్నాం అని చెప్పాను కదా installmentలోని, అది మీకు చూపిద్దాం అనేసి. ఇగోండి ఇగోండి ఫ్రిడ్జ్, అది చిన్నది, అది అమ్మేసాం అనమాట. ఇగోండి ఇది. అది ఎంత పడిందంటే ఫైనాన్స్ దాంది ఫ్రిడ్జ్ యాక్చువల్గా 51 అనమాట. దానికి మాకు డౌన్ పేమెంట్ 10 తీసుకున్నారు. ఇంకా అంటే installmentలోనే, ఇన్స్టాల్మెంట్ ఏంటంటే నెలకి 3000 అన్నారు. అలా 15 నెలలు కట్టాలన్నారు. మేమైతే అది installmentలోనే తీసుకున్నామండి. ఎందుకంటే డైరెక్ట్ క్యాష్ ఇస్తే ఇంకా తగ్గుతుంది అన్నారు, కానీ అంత క్యాష్ సడన్గా లేదనమాట మా దగ్గర. సో అందుకనేసి మేము installmentలోనే తీసుకున్నాము. డైరెక్ట్ క్యాష్ ఇస్తే ఎంత అంటే మీకు 48కి వస్తుంది అన్నారు. అదే క్రెడిట్ కార్డు ఉంటే మాత్రం ఇంకా తగ్గుతుంది, ఇంకొక 5 కానీ 4 కానీ తగ్గుతుంది అని చెప్పారు. ఆ రెండు ఏది మన దగ్గర లేకపోవడం వల్ల నేనేమో అంటే installmentలోనే తీసుకున్నాను అనమాట. ఇన్స్టాల్మెంట్ అయితే మాకు అంత పడింది, 51 ఫ్రిడ్జ్ రేటు. ఇంకా నెలకు 300 కట్టాలి, 10,000 డౌన్ పేమెంట్ తీసుకున్నారు అనమాట. ఇదండి ఆ ఫ్రిడ్జ్ యొక్క రేటు అదంతాను. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం చూసుకొని తీసుకోండి. ఇంకా వీడియోస్ కొంచెం బాగా లేట్ పెడుతున్నాను. ఇంకా నేను ఇప్పుడే లేసాను, నా ఫేస్ గట్ట అదంతా అలానే ఉంది. కానీ మీకు వీడియో పెట్టాలి అనేసి, ఎందుకంటే అసలు రెగ్యులారిటీ అంటే రెగ్యులరే లేదు పెట్టడానికి. ఇంకొక వీడియో నేను పెడతానండి, అంటే చెప్పను, నేను ఇంకో వీడియో పెడతాను. ఫస్ట్ అప్పటి నుంచి నాకు ఎంత అయితే అతను వచ్చి డెమో ఇచ్చారో నేను దానికోసం నేను మీకు చెప్తానండి. ఇది డీప్ ఫ్రిడ్జ్ లాగా అనమాట. అంటే మనం ఇక్కడ నాన్ వెజ్ గట్రా ఏదైనా పెట్టుకోవచ్చు, లేదు ఐస్ క్రీమ్స్, లేకపోతే ఇది ఐస్ ట్రే అనమాట. దీంట్లో ఇగోండి, ఇందులోని వాటర్ వేసుకుంటే ఇది నార్మల్గా ఇలా అంటే తిప్పితే దీంట్లో ఐస్ పడిపోతుంది, మనం ట్రేతోని తీసుకోవచ్చు అనమాట. ఇగోండి ఇది పైది. ఇక్కడ అంటే కోల్డ్ చేసేది ఏమైనా పెట్టుకోవచ్చు. సో ఏంటంటే జామ్ కానీ, లేదంటే మీకు చాక్లెట్స్ కానీ ఏమైనా ఇక్కడ పెట్టుకోవచ్చు. చాలా పెద్దదిగా ఇచ్చాడండి అసలు, చూసారా, చాలా పెద్దదిగా ఇచ్చారు. స్పేస్ కూడా ఎక్కువ ఉంది. నేను మెయిన్ దీనికి ఇది ఎందుకు తీసుకున్నామంటే స్పేస్ వల్లే తీసుకున్నాను. నువ్వు తీ వీడియో, తీ వీడియో, నువ్వు తీ, నేను చెప్తాను.
ఇందులో నువ్వు పడుకుని పోవచ్చు కూడాను అంత ఉంది.
మెంట్లోడా. ఇదిగోండి, ఇది స్పేస్ ఎక్కువ వచ్చిందని నాకు దానికి ఈడియట్.
నీకు తీయాలా?
దీంట్లోని స్పేస్ ఎక్కువ వచ్చింది, అందుకనేసి ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే పాప కోసం ఏదైనా టిఫిన్లు గట్టా చేసి పెట్టాలన్నా, మా కోసమైనా పాప కోసం అనేసే కాదు, టిఫిన్లు చేసి పెట్టాలన్నా ఏదైనా ఫ్రిడ్జ్ చిన్నదైపోతుంది. సో అందుకనేసి అది అసలు చాలా చిన్నదైపోతుందండి. ఒక ఎంత తప్పలు రెండు పెట్టామంటే అసలు మరి అది నువ్వు నాకు చెప్పనీరు,
అది చూపినా.
అది చూపించకూడదు, అది ఫస్ట్ చూపించాను. ఇక్కడ అంటే ఇక్కడ చాక్లెట్స్ కానీ లేకపోతే ఐస్ క్రీము, జాము, సాసెస్ గట్రా ఏదైనా ఇక్కడ <coughs> పెట్టచ్చు. చూడండి ఎంత స్పేస్గా ఉందంటే ఇది, అంటే మనం అందులో నా ఒక 2 బాక్సులు పెట్టాను అనుకోండి డీప్ ఫ్రిడ్జ్లోని చిన్న చిన్నవి, అది ఫుల్ అయిపోతుంది. అసలు గొప్ప ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. ఇది బాగుంది, నాకు నచ్చింది. ఇది అప్పటిది అనమాట.
Deep freezer.
మూసుకుని ఉండు, నేను చెప్తున్నాను కదా.
Not upper, it's deep freezer. Deep freezer అది మీట్ జోన్ అది.
ఇగోండి, ఇది మీట్ ఫిష్ గట్రా ఏదైనా పెట్టుకో, అంటే ఎక్కువ కూలింగ్గా కావాలి అనేసి అంటే మాత్రం మనం, అది సారీ, ఎక్కువ కూలింగ్గా కావాలంటే దీంట్లో పెట్టుకోవచ్చు, తక్కువ కూలింగ్గా కావాలి అనేసి అంటే దీంట్లో పెట్టుకోవచ్చు. అవును, నీ మొహం
అది మీట్ జోన్ అది. స్మెల్ రాకుండా చేపలు కానీ చికెన్ కానీ
నీకు అర్థం కాలేదా? అది చెప్పాడు మనకి ఓవర్ కూలింగ్ కావాలంటే ఇది, లేదంటే ఇదంట. ఇది ఎందుకంటే ఇది నార్మల్ ఫ్రిడ్జ్ లాగే ఇది.
ఫ్రెష్గా ఉంచుతుంది. అందులో గడ్డ కట్టించేస్తుంది.
ఇదిగోండి, ఇది ఇంకా చూడండి, ఇవి ఎన్ని ఇచ్చాడు, 1 2 3 ఇచ్చాడు. అది చాలా స్పేసెస్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది.
ప్యానల్స్.
డోరు
డోర్ కూలింగ్.
కూలింగ్ అంటే రెండు ఒకసారి అదే ఇక్కడ మనం అడ్జస్ట్ చేస్తే సేమ్ ఫ్రిడ్జ్ లాగే ఉంటుంది అనమాట. ఇంకా ఇది చూపించు.
గుడ్లు.
ఇగోండి, ఇది చూసారా ఎంత స్పేస్ ఉంది అసలు దీనికి. అసలు గుడ్ల కోసం ఇవ్వలేదేట్రా, అంటే ఇక్కడ పడేసుకోవడమేనా? డోర్ ఎక్కువసేపు తీసి ఉంచితే
ఇదే గుడ్లు మరి.
ఇది గుడ్ల కోసమా?
ఐస్ ట్రే దాంట్లో లోపల ఉంది.
ఇదిగోండి, ఇది 2 3 కింద ఒకటి ఇచ్చాడు అనమాట. అదే నా దీనికి అదేంటంటారు ఓఆర్ఎస్కి గట్టికి.
ఓఆర్ఎస్.
ఇది ఏమో ఇది కూల్ డ్రింక్ లేకపోతే వాటర్ బాటిల్లో పెట్టుకోవచ్చు. ఇది కొంచెం తక్కువ ఇచ్చాడు, అంటే ఏదైనా చిన్న చిన్న ఊరగాయలు గట్ట అలాంటివి పెట్టుకోవడానికి అనమాట. ఇది ఇప్పుడు ఇది చేద్దాం.
తక్కువ. ఆగా.
ఇదిగోండి, ఇది కాయగూరలు పెట్టుకోవడానికి, ఇది అది గ్యారంటీ కార్డు ఇది. ఇదిగోండి, ఇది కాయగూరలు అదంతా పెట్టుకోవడానికి అనమాట.
వారంటీ.
నువ్వు నోరు మీ సంజు, నేను అన్నీ కట్ చేయలేను, నేను ఎలా చెప్తున్నా నాకు వదిలి. ఇదిగోండి, ఇది కాయగూరలు అదంతా పెట్టుకోవడానికి. నాకు ఇది ఓకే, ఇది కూడా పెద్దగానే ఇచ్చాడు. నేను చిన్నది అయిపోద్దేమో, ఎందుకంటే మాకు ఉన్నోళ్ళు ఇద్దరమైనాను, మాకు కాయగూరలు మా ఆయన ఒకేసారి తెచ్చేస్తారనమాట. సో దానికి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. మా ఆయనకి అప్పటికి చెప్తుంటాను తక్కువతే తక్కువతే అనేసి. ఇదిగోండి,
ఆ సౌండ్ గురించి చెప్పు.
ఏ సౌండ్
ఇప్పుడు వస్తుంది కదా కేక్.
బాగుంది.
వస్తుంది డిస్టర్బెన్స్ సౌండ్ దేని గురించి.
ఇది బాగుంది. అంటే ఇప్పుడు ఇక్కడ సౌండ్ మీరు విన్నారు కదా, ఉండు మళ్ళీ వస్తుందేమో.
మళ్ళీ రాని, మళ్ళీ వచ్చిందో చెప్పు. అప్పటిదాకా ఏదో ఒకటి చెప్పు.
ఇది మీట్ కోసం, ఇది మన రుబ్బు గట్ట ఏదైనా ఇవ్వండి సౌండ్ వస్తుంది కదా. మేము ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి ఎక్కువసేపు ఉంచాం కదా, సో దానికి మాకు సౌండ్ వస్తుంది. నాకు ఎంతవరకు తెలుసు నేను అంతవరకు మీకు చెప్తున్నాను. ఇప్పుడు అతను వచ్చి ఎక్స్ప్లెయిన్ ఎంతవరకు చేశాడో అదే నేను చెప్తున్నాను. నాకు కూడా కొత్తే కదా, సో అందుకు ప్రాబ్లం ఏంటి. ఇంకా ఇది ఇక్కడ చూపించు, 3 స్టార్స్దే వచ్చిందండి. డబల్ డోర్ ఫ్రిడ్జ్ 3 స్టార్సే వస్తుందంట, 5 స్టార్స్ రాదంట. ఇంకా నెక్స్ట్ ఇది ఎన్ని లీటర్స్ అంటే ఇదిగోండి 398 లీటర్స్ అనమాట.
398.
ఇది అంటే దాని కెపాసిటీ. ఇక్కడ దీన్ని మొత్తం డీటెయిల్స్ అంతా ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ ఒక నిమిషం మూసేద్దాం, లేకపోతే అది అరుస్తూనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ ఏమో లాక్ ఉండదండి. డబల్ డోర్ ఫ్రిడ్జ్ కంటే లాకే ఉండదంట. నేను పాప డోర్ తీస్తుందేమో అని కొంచెం డోర్ తీస్తూ వేస్తూ ఉంటుందేమో అనేసి నేను లాక్ కోసం అడిగితే లాక్ ఉండదండి, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అనేది లాకే ఉండదు అని అన్నారు. ఈ కలర్ కూడా చూసారా ఎంత అందంగా ఉందంటే, బ్లాక్లో ఉంది. ఇది ఏ కలర్ రా సంజు?
చింతపిక్క కలర్.
నేను ఇంగ్లీష్లో అడిగాను. సరే, ఇది చింతపిక్క కలర్ వచ్చిందండి.
లైట్ మెరూన్
ఇక్కడైతే వేరే ఇందిరా
బర్గండీ కలర్ అంటారు అనుకుంటున్నా దానికి.
ఇది చింతపిక్క, మన తెలుగులోనే మాట్లాడదాం ఎందుకు మనకి ఇంగ్లీష్ రాంది. అయితే ఇది చింతపిక్క కలర్ అనమాట, చాలా బాగుంది. ఇటు చూపించరా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించు, ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడ చూపించు, అందుకే అంటున్నాను ఇక్కడ చూపించు అనేసి.
వీడియోలో తెలియట్లేదు కలర్,
చాలా అందంగా ఉంది అసలు.
రిఫ్లెక్షన్ బట్టి తెలుస్తుంది.
ఇక్కడ ఇది మనం అంటే ఆపరేటింగ్ వైఫై ఇచ్చారు. వైఫై దేనికంటే
వైఫై బట్టి డిగ్రీస్ చేంజ్ చేసుకుని పట్టుకో
అక్కడ తెలుస్తుంది, అంతే స్టాప్ అయిపోయింది. అంటే డిగ్రీస్ మనం చేంజ్ చేసుకోవచ్చు.
పట్టుకుని వెళ్తున్నాను నేను దగ్గరికి.
సో అందుకు అది ఆపి.